గుంటూరు మంగల్దాస్ నగర్లోని శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ అండ్ సొసైటీ పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారో సంవత్సరంలో కడుగు పెడుతున్న నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం శ్రీ శ్రావణ మాస వరలక్ష్మి పూజ సందర్బంగా డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్బంగా ప్రెసిడెంట్ అర్చిత శ్రీనివాసరావు కూపన్స్ డ్రా బాక్స్ ఓపెన్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం సెక్రటరీ అమర శ్రీనివాసరావు విజేతల పేర్లు ప్రకటించారు ఈ సందర్బంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాస వరలక్ష్మి పూజ సందర్బంగా డ్రా కార్యక్రమం విజేతలైన పన్నెండు మందికి విలువైన పట్టు చీరల్ని అందజేశామని మొదటి ముగ్గురు విజేతలు అనిత టి నాగమల్లేశ్వరి సిహెచ్ పద్మ ఈ కార్యక్రమాన్ని పట్టుచీరలు అందించిన దాతలు మంత్ర సారీస్ మరియు లక్ష్మీ శ్రీనివాస సారీస్ సెంటర్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచ్చుత శ్రీనివాసరావు సెక్రటరీ అమర శ్రీనివాసరావు ట్రెజరర్ పచ్చి పొలుసు సాంసురావు పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు చిన్న వారి ఆధ్వయనంలో మొదటి శ్రావణ శుక్రవారం ఉండాలి రెండో శ్రావణ శుక్రవారం రెండో వారం వరలక్ష్మి ఉర్జా సందర్భంగా శ్రావణ లక్ష్మి కేరళ డ్రాలో మొదటి ముగ్గురు ఈరోజు గెలుపున్నారు ఒకటి అనిత రెండు నాగమల్లేశ్వరి పీహెచ్ఈ పద్మ వీళ్ళు ఫైజులు ఇవ్వడం జరిగినది ఇంకా మిగతా రావాల్సిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చినా సరే మేము ఫైజులు కూడా సిద్ధంగా ఉన్నారు కావున మీరు వచ్చిన వాళ్ళు తీసుకొని మిమ్మల్ని ఆనందం చేయవలసిందిగా కోరుచున్నాం కస్టమర్ల దేవుడు ఇదే మా నమస్కారం దాస్ నగర్లో ఉన్నటువంటి శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ వస్త్ర అందరం కూడా ఈరోజు ఈ మార్కెట్ కన్స్ట్రక్షన్ జరిగే పదిహేను సంవత్సరాల నుండి పదార వసతులకు కడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరియు మా కస్టమర్లు అందరూ కూడా కోరిక మేరకు శ్రావణ మాసం మమ్మల్ని ఆదరించి ఇంతటి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన వాసవి క్లాత్ మార్కెట్ ఆడపడుచడం కోసం మా మార్కెట్ షాప్ యజమానులందరం కలిసి స్పెషల్ డేగా మా వాసీ క్లాత్ మార్కెట్ ఆడపడుచుల కోసం పన్నెండు మందికి ఎంచుకొని డ్రాలో పన్నెండు చీరలు పట్టు చీరలు ఇవ్వడం జరిగింది ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసి అలాగే ముగ్గురు కూపన్స్ చూపించి వారి యొక్క శారీస్ తీసుకుని వెళ్ళి మా యొక్క ఆనందంతో మమ్మల్ని అందరినీ కూడా ఉంచారు ఇలాగే ప్రతి శుక్రవారం చేయాలి తలుపులో ఉన్నాము మా షాప్ యజమానులందరం కూడా కూర్చొని శ్రావణ మాసం మిగతా మూడో వారం నాలుగో వారం కూడా ఇలా నిర్వహించడానికి